ఓం అరుణాచల. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. సో ఈరోజైతే నా చిన్నోనితో అయితే వీడియో మీకు రిలీజ్ చేయబోతున్నాను. <laughs> ఎప్పుడు ఏంటి జ్యూసులు గోలేంటి అని అనుకుంటున్నారా? <laughs> You are what you eat అండి. నిజంగా అంటే మనం ఏం తింటామో మనం అదే. సో ఆల్మోస్ట్ నాకు డేలో కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏం తింటున్నాము ఏంటి అసలు, ఈరోజు అట్లీస్ట్ లీఫీ వెజిటబుల్స్ ఇచ్చామా, వెజిటబుల్ జ్యూస్ ఏదన్నా రా వెజిటబుల్ అంటే పచ్చిగా ఏదైనా మనం ఇచ్చామా, కుక్డ్ కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకున్నామా, ఈ అనాలిసిస్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా ప్రతిరోజు. సో ఏదో అలా తీస్తున్నప్పుడు మీతో కొంచెం సేపు అలా మాట్లాడచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే కొంచెం ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయండి, లేవని కాదు కానీ బట్ ఎడిటింగ్ చాలా టైం టేకింగ్ అవుతుంది. అంత టైం నాకు నిజంగా దొరికిన రోజు ఆ వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. బట్ అయితే ఇదైతే నాకు చాలా ఈజీ టాపిక్ అనమాట. అంటే అనల అనర్గళంగా మాట్లాడేయగలుగుతాను దీంట్లో, నేను ఏది ఆలోచించే అవసరం లేదు. సో అలాగా నేను ఏదో ఒక ఎయిట్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అయినా కూడా దాని గురించి కొంచెం చెప్తే అట్లీస్ట్ మన వ్యూవర్స్ ఎవరైనా కానీ ఆ రోజు ఈ వీడియో వచ్చింది కదా, సో ఈ వీడియోని చూసి ఈరోజు నేను కూడా ఒక క్యారెట్ ముక్కో, ఒక బీట్రూట్ ముక్కో, లేకుంటే ఒక కుకుంబర్ ముక్కో తిందాము అంటే నా వ్యూవర్స్ అందరూ కూడా బాగుండాలని ఇంటెన్షన్తోనే తప్ప ఏదో నాకు తెలిసే నాకంత మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసు దాన్ని మొత్తం మీకు షేర్ చెయ్యాలి అని కాదు. ఏదైనా కానీ అండి, మనము ఏదైతే చూస్తుంటామో అంటే మనం చూసేది వినేది ఇవన్నీ కూడా సెన్స్ ఆర్గాన్స్ అనేటివి మన బాడీ రిసీవ్ చేసుకుంటుంటుంది. అంటే మనం ఏదైతే వింటామో దాని పరంగా మన మైండ్ బ్రెయిన్ సెల్స్ అనేటివి ఆలోచించడం కావచ్చు. అట్లీస్ట్ దాని ఇంపాక్ట్ అనేది ఒకటి ఏదైనా ఇన్సిడెంట్, ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అనుకోండి, దాన్ని ఏదైనా చూసాం ఈరోజు అని అంటే నాకు ఖచ్చితంగా దాన్ని ఇంపాక్ట్ అనేది ఒక ఈవినింగ్ వరకు అన్నా ఉంటుంది, అవునా కదా? సో అలాగా జస్ట్ నేను కూడా ఏంటి అంటేనా ఏదైనా ఇలాంటి జస్ట్ వీడియోస్ రిలీజ్ చేయడం వల్ల జస్ట్ ఒక్కసారన్నా ఈరోజు పిల్లలకి మేబీ ఆల్మోస్ట్ అందరూ కూడా ఇంట్లో ఇస్తుండొచ్చు, బట్ అయితే నా ఇంటెన్షన్ ఒక్కటేనండి, అట్లీస్ట్ ఒక్కరన్నా అట్లీస్ట్ నా వీడియో రిలీజ్ అయినప్పుడు ఇస్తే ఆ వీడియోకి రిజల్ట్ ఉంటుంది అని అయితే నేను అనుకుంటానండి. అంతేను, ఏదో వ్యూస్ వచ్చేయాలి, ఈరోజు నేను పెద్ద యూట్యూబర్ని అయిపోవాలి అనే ఇంటెన్షన్ అయితే లేదండి. జస్ట్ నా నాకంటూ ఒక ఫ్యామిలీని, ఒక పెద్ద ఫ్యామిలీని క్రియేట్ చేసుకుందాము అని అనుకున్నాను, అందులో భాగంగానే అంతేను. సో వీడియో విషయానికి వచ్చేస్తే అండి, ఈ వీడియోలో చూస్తున్నారు కదా షణ్ముఖ చక్కగా ఈరోజు అయితే మీకు ఈ సొరకాయ జ్యూస్ షేర్ చేయలేదనుకుంటాను కదా. సో నిజంగా అండి సొరకాయ చాలా మంచిది మనకి, మన మంచిగా డైజెస్టివ్ సిస్టమ్ని బాగా క్లీన్ చేస్తుంది అన్నమాట. అంతేకాకుండా యూజువల్గా మనకి వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతున్నారు అనుకునే వాళ్ళకి రెగ్యులర్గా ఈ సొరకాయ జ్యూస్ అనేది మనము ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన డైట్లో అంటే వెయిట్ గెయిన్ అవ్వకోకుండా వెయిట్ మేనేజ్మెంట్ అనేది బాగా జరుగుతుంది. అదేవిధంగా వెయిట్ లాస్ కూడా జరుగుతుంది అనమాట. హార్ట్ కూడా చాలా మంచిది మనకి ఇది. సో మనకి ఏదైనా కానీ ఫ్యాట్ అనేది మన నర్వ్స్లో మనకి పేరుకొని పోయినప్పుడు సో దాన్ని నీట్గా క్లీన్ చేయడంలో కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో చిన్నపిల్లలకు కూడా కొద్దిగా అంటే మనం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే ఫస్ట్ ఎవరైనా కానీ పిల్లలకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఒకటే టెస్టింగ్ అండి, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కటి ఇండివిజువల్గా అన్నమాట. సో ఆ ఫంక్షనింగ్ అంతా సేమ్ ఉంటుంది కానీ ఒకరికి పడినంతగా ఇంకొకరికి పడాలి అని ఉండదండి. మనం జస్ట్ అబ్జర్వేషన్లో మనకి ఇది ఎంతగా హెల్ప్ అవుతుంది అన్న విషయం అయితే మనం అనాలిసిస్ అనేది చేసుకోవాలి. సో పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఒక రోజు ఇవ్వడము. సో ఎలా ఉంది, వాళ్ళు ఎలాగ యాక్టివ్గా ఉంటున్నారా లేదా, సో ఏమన్నా మోషన్ సరిగా వెళ్తున్నారా లేదా, మంచిగా చక్కగా లేదు మంచిగా మోషన్ వెళ్తున్నారు బాగుంది ఓకే ఫిఫ్టీ ఎంఎల్ ఒక వన్ మంత్ పాటు అలాగ ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఇవ్వడం, లేదు మంచిగా నెక్స్ట్ మంత్కి కొంచెం ఇంకొంచెం పెంచడం, అలాగ మనము చిన్నపిల్లల విషయంలో అయితే ఆ జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళ విషయం పరంగా వస్తేనా సో మనం కూడా ఏదైనా సరే మనం ఒకటి సపోజ్ మనం బయట ఫుడ్ ఏదైనా తిన్నాం అనుకోండి, మనకు అప్పుడే జస్ట్ ఒక టైప్ ఆఫ్ స్టమక్ ఇన్ఫ్లమేషన్ అనేది ఉందనుకోండి, పడలేదు అని చెప్పేసి మనం అనుకుంటుంటాం రెగ్యులర్గా. సో ఈవెన్ ఏదైనా సరే మనం ఒకటి బాడీకి ఇస్తున్నాము అని అంటేనా దాన్ని జస్ట్ జస్ట్ మనం ఒక అబ్జర్వేషన్లో ఉంచి ఎలా రియాక్ట్ అవుతుంది మన బాడీ అనేది ఫస్ట్ మనము చూసుకోవాల్సిండేదన్నమాట. సో చిన్నపిల్లల అనాలిసిస్ చేసుకోలేరు కాబట్టి మనం పెద్దవాళ్ళం మనం ఒక్కసారి వాళ్ళని చూస్తుంటే మనకు తెలుస్తుంది. సో అంతేగాని ఏదో మంచిది అన్నారు కదా అని చెప్పేసి పిల్లలకి ఎక్కువ ఎక్కువ మోతాదులో ఇవ్వడం కూడా మంచిది కాదు. సో మంచిదే, ఆల్ are నేచర్లో ఈశ్వరుడు ఇచ్చిండే ప్రతీదీ కూడా మంచిదే ఇచ్చాడు మనకి. సో అలాంటప్పుడు మనం అది ఎంత లిమిట్ వరకు మనం వాడుకుంటున్నాము ఏంటి అనేది మనకి ఆ అవేర్నెస్ అనేది ఉండాలన్నమాట. సో మాకైతే ఇది కొన్ని ఇయర్స్ నుంచి అలవాటు కాబట్టి ఈవెన్ బాబు ఒక సాలిడ్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను ఏదైనా జ్యూస్ నేను ప్రతిదీ కూడా తనకి అప్పుడప్పుడు ఇస్తూ నేను అబ్జర్వేషన్ చేసుకుంటూ ఎలా ఉంది ఏంటి అన్నట్టు నేను బాబుకి ఇవ్వడం అనేది మొదలైందనమాట. సో చక్కగా తనకి ఇలాగ మనం చిన్నపిల్లలతో యాక్చువల్గా మనం ఏదైనా చేసేటప్పుడు వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలండి యాక్చువల్గా. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి నేను ఈ విషయం చెప్తున్నాను. ఆల్రెడీ కొంచెం పెద్దగా ఉన్నారు పిల్లలు అని అంటేనే నో ప్రాబ్లం. సో కానీ ఒక స్కూలింగ్ పిల్లలు ఉన్నారు అని అంటేనే వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి ఆ యాక్టివిటీస్లో. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ చేత్తో వాళ్ళు స్పర్శ ముట్టుకోవడం, వాటి మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. మనం ఎంతసేపు ఆ పిజ్జాలు, బర్గర్లు, కురుకురేలు, ఆ చిప్స్ ప్యాకెట్లు అని చెప్పేసి వాటినే టచ్ చేపిస్తుంటే అవి వాటికే ఇంకా వాటిలో చాలా డేంజరస్ కెమికల్స్ వాడుతున్నారు. స్టోరేజ్ విషయం పరంగా కావచ్చు, లేదంటే అవేమంటారు టేస్టింగ్ ఇంగ్రీడియంట్స్ అనమాట. వాటి అవి చూస్తేనే మనకు ఒక నోట్లో నీళ్ళు ఊరేలాగా అలాంటి ఇంగ్రీడియంట్స్ మనకు తెలియదు కదా ఎక్కడ ప్రిపేర్ అయ్యాయి, మనం కనీసం చూడను కూడా చూడం. వాటి బ్యాక్ సైడ్ ఏంది, ఏం కలిపారు, ఏ ఏం లేదు షాప్లో కనిపించిందా అంటే నేను అదే చెప్పిండేది సెన్స్ ఆర్గాన్స్ అంటే మన చుట్టూ మనకి ఏవైతే కనిపిస్తున్నాయో వాటి మీద మనకి ఇంట్రెస్ట్ పోతుంది తప్ప అది ఏమంటారు మన తప్పు కాదు. మనం తింటున్నాము అని అంటే మన తప్పు కా అలా చూడడం వల్ల మన బ్రెయిన్ సెల్స్ అనేటివి రిసీవ్ చేసుకుంటున్నాయి. సో దానివల్ల అయ్యే మిస్టేకే. సో ఇప్పుడు నేను ఈ జ్యూస్ పరంగా చెప్పడం కూడా అంతే. ఇప్పుడు బాబు అలాగా కట్ చేస్తున్నప్పుడు వాటిని టచ్ చేయడం కావచ్చు, లేదంటే వాటితో ఆ డిస్కషన్ కావచ్చు, మనం మాట్లాడేది అవి మంచిది నాన్న ఇలాగ హార్ట్కి, సో ఇలాగ జస్ట్ <laughs> బీట్రూట్ని ఇద్దరికి అలవాటు, బృందాకి షణ్ముఖకి ఇద్దరికి అలవాటు అనమాట. అలాగే లిప్స్కి రాసుకోవడం కావచ్చు, అంటే రెడ్గా ఉంటాయి లిప్స్టిక్ నాన్న ఇది న్యాచురల్ లిప్స్టిక్ అని చెప్తుంటాను నేను. సో అలాగా ఏంటంటేనా చక్కగా పిల్లలు వాటితో వాటి మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటారనమాట. సో ఇలాంటి ఫుడ్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలు యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ గేమ్స్ కావచ్చు, వాళ్ళ స్టడీస్లో కావచ్చు, వాళ్ళు మనకి ఎక్కువ ఇబ్బంది పెట్టరనమాట ఇంకా. సో ఇక్కడ మనకి అసలు విషయానికి వస్తేనా మనకి సొరకాయ అంటే నేను ఇక్కడ ఆల్ వెజిటబుల్స్ మిక్స్ చేసేస్తున్నాను. సొరకాయ అంటే కొద్దిగా తీసుకున్నాను. నిన్న కూడా పెద్ద సొరకాయ తీసుకొచ్చారు మా ఆయన. సో అంతా ఒక్కసారిగా జ్యూస్ అయితే తాగలేం కదా అని చెప్పేసి కొద్దిగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నిన్న తాగాము. ఈరోజు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వేసాను, రేపు కొంచెం అలాగా. సో ఇలా మేనేజ్ చేద్దాము అని చెప్పేసి పెద్దది ఆల్మోస్ట్ చాలా పొడవుగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేనైతే కొద్ది కొద్దిగా ఇలాగైతే మిక్సీ పట్టి తాగేద్దాము అని అయితే ఆలోచించి ఇలా జ్యూస్ చేసేసాను. సో దానికి కొంచెం బీట్రూట్, కుకుంబర్, క్యారెట్, రెగ్యులర్గా ఇదైతే జ్యూస్ తాగుతాము మేము అనేది అయితే మన వ్యూయర్స్కి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో మెయిన్గా ఇది మనకి వెయిట్ మేనేజ్మెంట్ కావచ్చు, digestion, heart health, liver health, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది లో క్యాలరీ జ్యూస్ అనమాట. మనకి స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది మంచిగా, మనకి బాగా కూల్ అనిపిస్తుంది. అదేవిధంగా ఫ్యాట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో కాబట్టి గుడ్ ఫ్యాట్ ఉంటుంది అందులో. సో ఇది దీనివల్ల ఏంటంటే మనకి వెయిట్ లాస్ అనేది మంచిగా అవుతుంది, మన మెటబాలిజం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో దానివల్ల అప్పుడప్పుడు మనము వీక్లీ వన్స్, ట్వైస్ కానీ అలాగా తాగితే చాలా మంచిది. I hope video help అయింది అనుకుంటున్నాను. Thank you for watching.